తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. పిల్లలతో కాసేపు నేను వీడియోస్ చేస్తాననేది వాళ్ళకి ఐడియా ఉంది. ఛానల్కి సంబంధించి వాళ్ళు అడిగినదే తడవుగా వాళ్ళని షూట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీడియో చేయాలంటున్నారు, చేశాం. సో బతుకమ్మ సంబరాలకు సంబంధించి మరిన్ని అంశాలు నేను మ్యాటర్ టైప్ చేసి మరింత డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, కొంత కర్ణాటక ప్రాంతంలో ఈ బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున చేసేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇది తెలంగాణ ప్రాంతంలో అటు దసరా సమాంతరంగా, అదేవిధంగా దసరాతో పాటుగా ఇది బతుకమ్మ ఉత్సవాలు వస్తాయి. ముఖ్యంగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఈ బతుకమ్మ మొత్తం జాతిని, తెలంగాణ జాతిని జాగృతం చేసి మలిదశ ఉద్యమంలో తెలంగాణ రావడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం అంటేనే, తెలంగాణ మలిదశ ఉద్యమం అంటేనే సాంస్కృతిక ఉద్యమం, విద్యా ఉద్యోగాలకు సంబంధించి అవమా మన భాష మీద, మన యాస మీద చేస్తున్న దాడికి ఇదిగా ఈ వివిధ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు పది రోజుల పాటు నిర్వహించు, దానికి ఏర్పాట్లు, ఉద్యో అటు ఉద్యోగ సంఘాలు, ఇటు అసంఘటిత రంగం కానీ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి ఒక చైతన్యవంతమైనటువంటి తీసుకొచ్చినటువంటి పండుగ ఇది. ముఖ్యంగా తెలుగు వాళ్ళకి భారతీయ సమాజంలో అనేక పండుగలు ఉన్నాయి. అది హిందువులకు ఉన్నాయి, ముస్లిమ్స్కి ఉన్నాయి, క్రిస్టియన్స్కి ఉన్నాయి, అనేక మందికి ఉన్నాయి. ఇందులో ప్రధానంగా హిందూ సమాజంలో తీసుకున్నప్పుడు అట్లా చెప్పాల్సి వస్తే తెలంగాణ సమాజానికి సంబంధించి హెరిటేజ్ అండ్ కల్చర్ అంటారు. ఈ హెరిటేజ్ అండ్ కల్చర్ మనం పిల్లల్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ చిన్నపిల్లలకు కూడా మనం ఆస్తులు ఇచ్చిన అయిపోయినా పిల్లలకు సంబంధించి వాళ్ళకి చదువు నేర్పటం, చదువు చెప్పించడం, అదేవిధంగా మన ఆచార వ్యవహారాలని చెడు ఏమైనా ఉంటే వదిలేద్దాం, మంచి ఆచార వ్యవహారాలని వాళ్ళకి అప్పచెప్పటమే ఇది. మనం వెయ్యేళ్ళేం బతకం, వంద సంవత్సరాలు ఎవరు బ్రతికినా. సో భవిష్యత్తు మన పూర్వీకులు మనకి ఏదైతే హెరిటేజ్ అండ్ కల్చర్ని ఇచ్చారో మనం కూడా భవిష్యత్ తరాలకి అది ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. సో పిల్లలకు సంబంధించి వచ్చినప్పుడు పిల్లలకి, భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి పిల్లలు వాళ్ళని ఆశీర్వదిద్దాం, దీవిద్దాం, మంచిగా చదువుకొని ప్రాయోజకులు అవ్వాలని చెప్పేసి మన హెరిటేజ్ అండ్ కల్చర్ని, ముఖ్యంగా తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి హెరిటేజ్ అండ్ కల్చర్ని దాన్ని నిలబెట్టే తరాన్ని భవిష్యత్ తరాలకు అప్పచెప్దాం. అప్పుడే భుజాల మీద కాడిని మేము వదిలేయట్లేదులే కానీ ముఖ్యంగా పిల్లల్ని బూస్టింగ్ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలు మంచి జోష్గా ఉన్నారు. పొద్దు అంటే హాలిడేస్ కూడా వచ్చినట్టుంది. కొంచెం మధ్యాహ్నం టైంలో, మామూలు టైంలో అయితే స్కూల్ స్కూల్ డేస్లో అయితే అలసిపోయి ఉంటారు ఈ టయానికి. ఇప్పుడు కొంచెం ఇరవై ఒకటి నుంచి ఏమో అక్టోబర్ రెండో తారీఖు దాకా రెండు వేల ఇరవై ఐదు దసరా సెలవులు ఇచ్చారు. అందుకోసం పగులు టైంలో కొంచెం రెస్ట్ తీసుకునే పరిస్థితి అయితే ఉన్నది కాబట్టి అందుకోసం ఇప్పుడు ఈవినింగ్ అయినా నైట్ అవుతున్నా, ఏడు ఎనిమిది అవుతున్నా, తొమ్మిది అవుతున్నా జోస్తూనే ఉన్నారు. సో ఆ విధంగా పిల్లలకు సంబంధించి ఈ పండుగలకు సంబంధించి మన ఆచార వ్యవహారాలని పిల్లలకి అప్పగించే ప్రయత్నం ఇది. దాంతో పాటు మన హెరిటేజ్ అండ్ కల్చర్ బయట ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం ఇది. సో మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి హెరిటేజ్ అండ్ కల్చర్ని కొనసాగించే ప్రయత్నం చేద్దాం. సో మంచిని కొనసాగిస్తూ చెడును వదిలేస్తూ సమాజ నిర్మాణానికి బాటలు వేస్తూ ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ సో పిల్లల్ని, ముఖ్యంగా పిల్లలకు సంబంధించి వీడియో చేస్తున్నాను. పిల్లల్ని జీవిస్తూ వాళ్ళకి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పేసి, అదేవిధంగా ఇది ముఖ్యంగా ఆడపిల్లల పండుగ బతుకమ్మ పండుగ అంటే నేను డిస్క్రిప్షన్లో మరింత సమాచారం కూడా రాస్తాను. ఆడపిల్లల పండుగ, ముఖ్యంగా ఆడపిల్లలు అంటే చిన్న చూపు ఉంటుంది సమాజంలో. బతుకమ్మ బతకమని, ఆడపిల్లల్ని బతకమని, ముఖ్యంగా ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, అవకాశాలు ఇద్దాం, ఆస్తిలో వాటా ఇద్దాం, గౌరవిద్దాం, అన్ని సమాన అవకాశాలు ఇచ్చి ఆడపిల్లల్ని నిలబెట్టే ప్రయత్నం చేద్దాం. సహజంగా సమాజంలో ఆడపిల్లలుగానే కడుపులో చంపేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వెయ్యి మంది మగపిల్లలు ఉంటే ఐదు వందల మంది ఆడపిల్లలు ఉంటా ఉన్నారు. ఇవన్నీ ఏం జరుగుతూ ఉంది, స్కానింగ్ సెంటర్లకు వెళ్ళి కడుపులోని ఆడపిల్లలు చంపేస్తూ ఉన్నారు. అందుకోసం బతుకమ్మ అనే పండుగకు సంబంధించి వచ్చినప్పుడు దాని పరమార్థం కూడా ఆడపిల్లల్ని బతకనిద్దామనేది దాని సారాంశంగా ఉంది. మేము ఆర్గనైజేషన్స్గా, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా నేనున్న అటువంటి ఆ వేదికలు ఏదైతే ఉన్నాయో నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, గౌరవిద్దాం, ఆస్తిలో ఓటా ఇద్దాం అనే నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఒకవైపు హెరిటేజ్ అండ్ కల్చర్, మన పూర్వీకులు ఇలాంటి ఇవన్నీ ఉంటాయని చెప్పేసి మనకు ఒక పండగగా పెట్టారు. ముఖ్యంగా ఆడపిల్లల్ని విపరీతమైనటువంటి ఆధునికత పేరుతోని కొన్ని కులాల్లో వెయ్యి మంది మగపిల్లలు పుట్టినప్పుడు పది వందల యాభై మంది ఆడపిల్లలు పుట్టాలి. కానీ వెయ్యి మంది మగపిల్లలు పుడుతుంటే ఐదు వందల మంది, ఆరు వందల మంది, ఏడు వందల మంది ఆడపిల్లలు ఉంటున్నారు కొన్ని కులాలకు సంబంధించి. విపరీతమైనటువంటి ఆధునిక పోకడల్ని కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే, క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితమే బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమైన. సో అందుకోసం ఈ బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి ఇలాంటి అరిష్టాలు ఏమైనా జరుగుతాయని చెప్పేసి ముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించినటువంటి పండగగా దీన్ని భావిస్తూ ఉంటారు. నిజంగా కూడా అదే ఆడపిల్లని, సో ముఖ్యంగా బతుకమ్మ అనే దాని ఉద్దేశం కూడా అదే. సో ఈ పండుగ ఆడపిల్లలకు సంబంధించిన పండుగ, వాళ్ళని దీవిద్దాం, ఆశీర్వదిద్దాం, ముఖ్యంగా చదువుకునిద్దాం, వాళ్ళ ఉద్యోగాలు చేయనిద్దాం, ఆ విధంగా సమాజంలో ఈక్వల్గా సమాన పనికి సమాన వేతనం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. నేను నిన్న ఏమో ఒక ఆర్టికల్ చదివాను, వ్యాసం. ఆ వ్యాసం సారాంశం ఏంటంటే ఎనభై రంగాల్లో, దేశంలో ఉన్నటువంటి ఎనభై రంగాల్లో సాఫ్ట్వేర్తో సహా ఎనభై రంగాల్లో సేమ్ పని చేస్తూ ఉంటారు. సమాన పనికి సమాన వేతనం నేను చెప్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా కూడా ఆడపిల్లలు తక్కువ సమానం, మగపిల్లలు ఎక్కువ సమానంగా కనపడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎనభై రంగాల్లో సాక్షాత్తు సర్వే సంస్థలు చెప్తున్నటువంటి రిపోర్ట్ ఏంటంటే మగపిల్లలకి సేమ్ పని, అదే కంప్యూటర్ వర్క్, అదే కూలి పని, అదే సుతారి పని, సేమ్ వర్క్ అయినా కూడా ఎనభై రంగాల్లో, ఎనభై సెక్టార్లలో ఎనభై సెక్టార్లలో ఆ మగపిల్లల కంటే ఆడపిల్లలకి తక్కువ వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో ఏదైతుందో ఆధునిక సమాజం కాలమాన పోకడలకు సంబంధించి ఆడపిల్లల్ని అంగడి సరుగ్గా లేకపోతే ఇంకొకటిగా ఇంకొకటిగా చూసేటువంటి రుగ్మతలను రూపుమాపి సమాన అవకాశాల సమాజం కోసం కృషి చేద్దామని చెప్పేసి ఆ విధంగా సమాన అవకాశాలు పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో ఇవాళ రేపు గతంలో పుత్రుడు పుడితే పున్నామ నరకం అంటారు. ఇప్పుడు పుత్రులు ఏం చోట్ల పది మంది పేరెంట్స్ని మనం సర్వే చేసినప్పుడు, మా ఫ్రెండ్స్ మొన్న ఒక ఇరవై మంది ఫ్యామిలీని సర్వే చేశారు, సీనియర్ సిటిజన్స్ని. ఇరవై మందిలో పదహారు మంది ఆడపిల్లలే చూస్తూ ఉన్నారు, నలుగురే మగపిల్లలు చూస్తున్నారు. అది కూడా కోడలు బాగుంటారు. అందుకోసం వెనకటి రోజుల్లో కొడుకే చూడాలనేది ఇప్పుడు అదేం లేదు, ఆడపిల్లలు కూడా తల్లిదండ్రులను చూస్తున్నారు. ఇంకా మగపిల్లల కంటే ఇంకా చాలా బాగా చూస్తూ ఉన్నారు. ఎదురికన్నా ఇబ్బందులు కూడా లేవు కాబట్టి అందుకోసం గర్ల్ చైల్డ్ని ముఖ్యంగా వీళ్ళు పిల్లలు, నేను చెప్పే సిద్ధాంతాలన్నీ వాళ్ళకి అర్థం కావలే కానీ మీకోసం ఈ సిద్ధాంతాలు ఈ రాద్ధాంతాలు చెప్తా ఉన్నాను. సో పిల్లల్ని దీవిస్తూ వాళ్ళు ఈ పండగ సెలబ్రేషన్స్తో పాటు వాళ్ళు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోని భోగభాగ్యాలతోని మంచి చదువుకొని ప్రాయోజకులై సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పేసి, అదేవిధంగా ఆచార వ్యవహారాలు ఏదైతే ఉందో ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు పెద్దయినా ముందుకు పోయే పరిస్థితి ఉండదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. Okay, bye నా, బాయ్ నానా, బాయ్.